Hi, hello, నమస్తే, welcome to ARK TV. ఎర్రవెల్లిలోని మాజీ సీఎం కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు ఆయన తనయ కవిత. భర్త కుమారుడితో కలిసి వచ్చిన ఆడబిడ్డకు పుట్టింటిలో ఆత్మీయ స్వాగతం లభించింది. అక్కడి సిబ్బంది దిష్టి తీసి ఇంట్లోకి స్వాగతించారు. కన్నబిడ్డను చూడగానే భావోద్వేగానికి గురయ్యారు కేసీఆర్. ఆయన కళ్ళల్లో నీటి చెమ్మ కనిపించింది. ఇంట్లోకి వెళ్లిన వెంటనే తండ్రి పాదాలకు నమస్కరించారు కవిత. బిడ్డను ఆప్యాయంగా అక్కున చేర్చుకొని ఆశీర్వదించారు కేసీఆర్. కేసీఆర్ మొహంలో చాలా కాలం తర్వాత బిడ్డను చూసిన ఆనందం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. కవిత రాకతో ఎర్రవెల్లి కేసీఆర్ నివాసంలో సంతోషాలు వెల్లివిరిశాయి. కవిత రాక సందర్భంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు అక్కడికి చేరుకున్నారు. అయితే 10 రోజుల పాటు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో అయితే కవిత 10 రోజుల పాటు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లోనే ఉండనున్నారు. 10 రోజుల తర్వాత అందరికీ అందుబాటులో ఉంటానని తెలిపారు. అందరూ సహకరించాలని కార్యకర్తలకు, అభిమానులకు కవిత విజ్ఞప్తి చేశారు.